హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఇవాళ రోజున పీఎం కిసాన్ పథకం కింద 20వ విడత నిధులను మోడీ గారు ఈ వారణాసి పర్యటనలో భాగంగా 11 గంటలకైతే విడుదల చేశారనమాట. అయితే మధ్యాహ్నం నుంచి బ్యాంక్ అకౌంట్స్కి అయితే 2000 రూపాయలు జమ అవుతూ ఉన్నాయి. సో ఈ విధంగా చాలామందికి కూడా మెసేజెస్ రూపంలో కూడా వస్తూ ఉన్నాయి. ఇక్కడ మీరు స్క్రీన్ మీద కూడా గమనించవచ్చు అనమాట. ఈ విధంగా మెసేజెస్ అనేటువంటిది కొంతమందికి వస్తున్నాయి, కొంతమందికి అయితే రావడం లేదు. రానటువంటి వాళ్ళు ఎలా తెలుసుకోవాలి మాకు డబ్బులు అనేటువంటిది పడ్డాయా లేదా అనే విషయం గురించి నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. సో అలాగే ఈ డబ్బులు అనేటువంటిది పడకపోతే ఏం చేయాలి, ఓకేనా, ఏ కారణాల చేత మీకు డబ్బులు అనేటువంటిది పడలేదు, సో వాటికి గల పరిష్కారాలు అనేటువంటివి ఏమిటి, సో ముఖ్యంగా ఏ బ్యాంక్ అకౌంట్స్ కలిగినటువంటి వాళ్ళకైతే నగదు అనేటువంటిది అయితే జమ అవుతుంది, ఈ వివరాల గురించి కూడా క్లియర్గా చెప్తాను. మీరందరూ కూడా తప్పకుండా వీడియోని ఎండ్ వరకు చూసి ఈ వీడియోకు లైక్ చేయకుండా అయితే వెళ్ళదు. చాలామంది కూడా వీడియోని చూసి సైలెంట్గా అయితే వెళ్తున్నారు. లైక్ చేసి ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. అదేవిధంగా ప్రజెంట్ మీకు డబ్బులు అనేటువంటిది పడిందా లేదా అనే విషయం గురించి కూడా వీడియోని చూడడానికి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా కమెంట్లో పెట్టి తెలియచేయండి. ఈ ఇన్ఫర్మేషన్ అందరికీ కూడా నేను షేర్ చేస్తాను. ఇన్ కేస్ మీకు ఇంకేమన్నా కారణాలు ఉన్నా కూడా, అంటే ఏమన్నా రిమార్క్స్ ఉన్నా కూడా కమెంట్లో పెట్టండి. వాటన్నిటిని కూడా వాటి గురించి అయితే కూడా నేను ఇంకొక వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. ఓకేనా? ఇక లేట్ చేయకుండా టాపిక్లో కనుక వచ్చేసినట్లయితే, సో ఈరోజు మధ్యాహ్నం నుంచి మనకు ఈ యొక్క 2000 రూపాయలు అనేటువంటిది బ్యాంక్ అకౌంట్స్లోకి జమ అవుతూ ఉన్నాయన్నమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఇక్కడ చూడొచ్చు అనమాట, మీకు మెసేజ్ రూపంలో కూడా వస్తూ ఉన్నాయి. పీఎం కిసాన్ పథకం యొక్క 20 విడత నిధులు అనేటువంటివి 2000 రూపాయలు మొత్తం మీ బ్యాంక్ ఖాతాల్లోకి జమ చేయడం అయితే అయ్యిందని, సో మీ యొక్క వ్యవసాయ అవసరాలలో ఇది మీకు సహాయపడుతుందని ఆశిస్తున్నాము అంటూ సో ఈ యొక్క గవర్నమెంట్ నుంచి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనకు మెసేజెస్ కూడా వస్తూ ఉన్నాయి. దాని తర్వాత వచ్చేసి మీకు బ్యాంక్ అకౌంట్స్లో క్రెడిట్ అయిన విధంగా ఈ విధంగా స్టేట్మెంట్ రూపంలో కూడా మీకు రావడం అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. ఓకేనా? బట్ కొంతమందికి అయితే ఈ మెసేజెస్ వస్తున్నాయి, కొంతమందికి అయితే రావడం లేదు. ఓకేనా? అయితే మీకు పేమెంట్ అనేటువంటిది పడిందా లేదా అని ఎలా తెలుసుకోవాలి అంటే, ఈ యొక్క పీఎం కిసాన్కి సంబంధించినటువంటి వెబ్సైట్ అయితే ఉందన్నమాట, అఫీషియల్ వెబ్సైట్. సో ప్రజెంట్ అయితే అది పని చేయడం లేదు, ఎందుకంటే నాకు తెలిసి చాలామంది అంటే చాలామంది యూజ్ చేస్తూ ఉంటారు కాబట్టి, సో అందువల్ల వర్కింగ్ అయితే అవ్వట్లేదు ప్రజెంట్ వచ్చేసి. ఓకేనా? సర్వర్ అయితే లేదనమాట. అందువల్ల మీరు చెక్ చేసుకోలేరు. నేను కూడా చూశాను, మీకైతే చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేయడానికి స్టేటస్ చెక్ చేసుకొని ఎలా చెక్ చేసుకోవాలి అనే విషయం గురించి చెప్దామని, బట్ వర్క్ అయితే అవ్వడం లేదనమాట. మీరైతే ట్రై చేస్తూ ఉండండి, ఓపెన్ అయితే అవుతుంది. మీరు దాని ద్వారా అయితే చెక్ చేసుకోవచ్చు అనమాట, పేమెంట్ అనేటువంటిది పడిందా లేదా, లేకపోతే ఇన్ కేస్ మీకు ఏమైనా రిమార్క్స్ అనేటువంటివి చూపిస్తున్నాయా. ఓకేనా? సో దాన్ని బట్టి అయితే మీరు దానికి గల పరిష్కారం కూడా చేసుకోవచ్చు అనమాట. రిమార్క్స్ అనేటువంటి వాటికి సంబంధించి మ్యాక్సిమం వచ్చేసి మీకు రిమార్క్స్ వచ్చి ఏ విధంగా చూపిస్తాయంటే, సో ఈ యొక్క ఈకేవైసీ అనేటువంటిది అప్డేట్ చేసుకోకపోవడం వల్ల మీకు ఈకేవైసీ అప్డేట్ అనేటువంటి చూపిస్తుంది రిమార్క్లో. దాని తర్వాత వచ్చేసి ఈ యొక్క ఎన్పిసిఐ మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ లేకపోవడం వల్ల మీకు డబ్బులు అనేటువంటిది అయితే పడదు. దాని తర్వాత వచ్చేసి బ్యాంక్ అకౌంట్ అనేటువంటిది ఇన్యాక్టివ్లో ఉండడం వల్ల కూడా, ఓకేనా. సో మ్యాక్సిమం ఈ యొక్క మూడు కారణాల చేత మీకు డబ్బులు అనేటువంటిది కూడా పడకపోవచ్చు, ఓకేనా. మీరు ఎప్పుడైతే వీటినైతే పరిష్కరిస్తారో అప్పుడే హోల్లో ఉన్నటువంటి నగదు అనేటువంటిది రిలీజ్ అయ్యి మీ బ్యాంక్ అకౌంట్లోకి అయితే పడడం జరుగుతుంది. అప్పటి వరకు హోల్లోనే ఉంటుందన్నమాట అమౌంట్. సో కాబట్టి మీరు పేమెంట్ స్టేటస్ అనేటువంటిది చెక్ చేసుకోవడం ద్వారా మీకు రిమార్క్స్ అనేటువంటి వాటి గురించి అయితే తెలుస్తుంది, అమౌంట్ పడిందా లేదా అని కూడా తెలుస్తుంది ఈ మెసేజెస్ రానటువంటి వాళ్ళకి సంబంధించి, ఓకేనా. సో ఈ విధంగా అయితే ఉన్నాయండి. మ్యాక్సిమం ఈ మూడు అయితే చెక్ చేసుకోండి మీరు ప్రాపర్గా. అదేవిధంగా డబ్బులు ఎవరికైతే జమ అయ్యిందో వాళ్ళందరూ కూడా వీడియో చూడడానికి వచ్చినటువంటి వాళ్ళు కూడా సో కమెంట్ పెట్టి అయితే తెలియచేయండి. లేదు అనుకుంటే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, ఇన్ కేస్ వేరే వేరే రిమార్క్స్ ఏమైనా ఉన్నా కూడా కమెంట్లో పెట్టండి. దాన్ని బట్టి అయితే నేను కమెంట్లో కూడా మీకు చెప్తాను దానికి గల పరిష్కారం అనేటువంటిది ఏంటి అని. సో వాటన్నిటిని బేస్ చేసుకుని నేను మరొక వీడియోలో కూడా క్లియర్గా చెప్తాను, ఓకేనా. మీరు కమెంట్ పెట్టే దాన్ని బట్టి అయితే ఉంటుందన్నమాట, మీకు ఏమైనా రిమార్క్స్ ఉన్నాయా లేదా, డబ్బులు అనేటువంటిది పడిందా లేదా ఆ విషయం గురించి, ఓకేనా. సో ఈ వీడియోని అందరికీ కూడా షేర్ చేసిండి, ఈ ఇన్ఫర్మేషన్ని లైక్ చేసి సపోర్ట్ అయితే చేసేయండి. Thanks for watching this one.